Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవగురువైన బృహస్పతి అతిచారం వల్ల అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా ప్రవేశించడం వల్ల పన్నెండు రాసుల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మూడు రాసుల వాళ్ళు ఏంటో, ఆ మూడు రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవగురువైన బృహస్పతి సంవత్సరానికి ఒకసారి మారతాడు. అయితే ఒక్కొక్కసారి అతిచారం వల్ల, వేగంగా కదలటం వల్ల సంవత్సరం పూర్తి కాకముందే ఆయన సంచారంలో మార్పు జరుగుతుంది. దీన్ని అతిచారం అంటారు. ఈ అతిచారం వల్ల సంవత్సరం పూర్తి కాకుండానే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు అతిచారం వల్ల పన్నెండు రాసుల్లో మూడు రాసుల వాళ్ళు గురుబలాన్ని పెంచుకోవటానికి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో గురువు సంచారం ఉన్నట్లయితే ఆ గురువు సంచారం కొద్దిగా వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తరుణంలో, గురువు అతిచారం జరిగిన తరుణంలో ఈ గురువు అతిచారం అనేది పన్నెండు రాసుల్లో ఏ రాసుల వాళ్ళకైతే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఏర్పడుతుందో ఆ రాసుల వాళ్ళు కొద్దిగా గురుబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆ రాసుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం అనేది ఆరో స్థానంలో ఏర్పడుతుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళకి కొద్దిగా డిసెంబర్ ఐదు వరకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఖర్చులు తగ్గించుకోవటానికి, ఆరోగ్యపరంగా ఉండే ఇబ్బందుల నుంచి బయటపడటానికి, గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కుంభరాశి వాళ్ళు డిసెంబర్ ఐదో తేదీ వరకు గురువారం పూట గురుహోరలో శనగలు దానం ఇవ్వాలి. అంటే ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో ఒకటి పావు కేజీ శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి దానం ఇస్తే గురువు అతిచారం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి కుంభరాశి వాళ్ళు బయటపడచ్చు. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల గురుబలం పెంచుకోవాల్సినటువంటి రెండో రాశి ధనుసు రాశి. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం ఎనిమిదో స్థానంలో ఏర్పడుతుంది. ఎనిమిదో స్థానంలో గురువు అతిచారం వల్ల ధనుసు రాశి వాళ్ళకి మనీ ఎక్స్పెండిచర్ పెరుగుతుంది, కొద్దిగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలాగే పనిచేసే చోట కూడా ఎక్కువ కష్టపడితే ఫలితం తక్కువగా వస్తుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే ధనుసు రాశి వాళ్ళు డిసెంబర్ ఐదు వరకు వచ్చే గురువారాలు దేవాలయంలో దత్తాత్రేయుడి విగ్రహానికి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించాలి. ఒకవేళ దత్తాత్రేయ విగ్రహం దగ్గరలో లేకపోతే గురువారం పూట ఏదైనా గురుస్వరూపం, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్రుడు ఇలాంటి ఆలయాల ప్రదేశాల్లో భక్తులకు తాళింపు పెట్టిన శనగలు పంచిపెట్టండి. దీనివల్ల కూడా అష్టమంలో ఏర్పడినటువంటి ఈ గురువు అతిచారం వల్ల ఖర్చులు పెరగటం, శ్రమ ఎక్కువగా ఉండటం అనే సమస్యల నుంచి ధనుసు రాశి వాళ్ళు బయటపడచ్చు. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల శత్రువులు పెరిగే రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం అనేది వ్యయస్థానంలో పన్నెండో స్థానంలో ఏర్పడుతుంది. వ్యయస్థానం అంటే ఖర్చు కాబట్టి, అజ్ఞాత శత్రువులు కాబట్టి సింహరాశి వాళ్ళకి డిసెంబర్ ఐదో తేదీ వరకు అనుకున్న దానికంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అజ్ఞాత శత్రువులు పెరుగుతారు, రహస్య శత్రువులు, వెనక గోతులు తీసేవాళ్ళు పెరుగుతారు. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే డిసెంబర్ ఐదో తేదీ వరకు వ్యయంలో ఏర్పడినటువంటి గురువు అతిచారం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడటానికి గురువారం పూట సింహరాశి వాళ్ళు శివలింగానికి కొబ్బరి నీళ్లతో అలాగే ఖర్జూర పండ్ల రసంతో అభిషేకం చేసుకోండి. ప్రదోష కాలంలో కొబ్బరి నీళ్లతో ఖర్జూర పండ్ల రసంతో శివలింగానికి అభిషేకం చేసుకుంటే వ్యయంలో ఏర్పడిన గురువు అతిచారం ఇచ్చేటటువంటి వృధా ఖర్చులు, దానితో పాటుగా రహస్య శత్రువుల సమస్యల నుంచి సింహరాశి వాళ్ళు బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా పన్నెండు రాసుల్లో కుంభరాశి, ధనుస్సు రాశి, సింహరాశి ఈ మూడు రాశుల వాళ్ళకి గురువు అతిచారం ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఏర్పడుతోంది. కాబట్టి దీనివల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవాలంటే ప్రతిరోజు కూడా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. చాలా శక్తివంతమైన స్తోత్రం. దీనివల్ల గురువు అతిచారం ఇచ్చేటటువంటి చిన్న చిన్న ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. అయితే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం మొత్తం చదువుకోవటం వీలు కాకపోతే ప్రతిరోజు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. అలాగే ఎప్పుడైనా దేవాలయానికి వెళితే అక్కడ మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టి మేడి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా ఈ మూడు రాసులకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గురువు అతిచారం వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరమైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.